Hi friends, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో ఒక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని, చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దాని తర్వాత మరలా మంచి కరెంట్ అఫైర్స్తో పాటుగా స్టాండర్డ్ జీకేని కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఆ లేటెస్ట్ కరెంట్ అఫైర్కి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రైట్, ఆ అంశం ఏమిటో అనేది ఒక్కసారి ఇప్పుడు మనం చూద్దాం. భారతదేశంలో వెరీ వెరీ ఇంపార్టెంట్, చిన్న అంశమే కానీ చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి హార్న్ బిల్ హార్న్ బిల్ సంరక్షణా కేంద్రము. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా ప్రశ్న గ్యారంటీ. భారతదేశంలో మొట్టమొదటి హార్న్బిల్ సంరక్షణా కేంద్రం ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు? ఆ హార్న్బిల్ అంటే ఏమిటి? హార్న్బిల్ ఉత్సవం ఏ రాష్ట్రంలో జరుపుతారు? ఈ హార్న్బిల్ సంరక్షణా కేంద్రం ఎక్కడ ఉంది అన్నది ఒక్కసారి మనం చూద్దాం. హార్న్బిల్ అనేది ఒక పక్షి. Hornbill is a bird. అయితే ఈ హార్న్బిల్ అనేటువంటి ఈ పక్షులని ఫార్మర్స్ ఆఫ్ the forest అని పిలుస్తారు. అంటే సాధారణంగా దాన్ని మనం తెలుగులో ఏమని చెప్పొచ్చు అంటే అడవి రైతులు అని చెబుతారు. అడవి రైతులు, ఫార్మర్స్ ఆఫ్ the forest. ఎందుకంటే ఈ హార్న్ బిల్ అంటే పొడుగాటి ముక్కు కలిగి ఉన్నటువంటి పక్షి అది. అంటే దానికి సంబంధించి మీకు ఇక్కడ నేను ఈ స్క్రీన్లో ఆ పక్షి బొమ్మని కూడా వేస్తాను, మీరు చూడండి. అయితే ఈ హార్న్ బిల్ సంరక్షణా కేంద్రం, ఆ పక్షి అడవుల విస్తీర్ణం తగ్గిపోవడం, పొల్యూషన్ కారణంగా మోర్ ఓవర్ ఇవి అంతరించిపోయే ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాయి. అందుకోసమని ఆ అంతరించిపోయే ప్రమాదాన్ని ఎదుర్కొంటున్న ఆ హార్న్ బిల్ అనే పక్షులని దేశంలోనే తొలిసారిగా సంరక్షించడం కోసం ఒక రాష్ట్రము లేటెస్ట్గా అంటే ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదున.
ఈ వీడియో చేసిన ఈ రోజే ఒక జీవోని విడుదల చేసింది. అయితే భారతదేశంలో మొట్టమొదటి హార్న్ బిల్ సంరక్షణ కేంద్రము ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నారు అంటే తమిళనాడు అనే రాష్ట్రంలో కోయంబత్తూర్ జిల్లాలోని అన్నామలై పులుల సంరక్షణ కేంద్రంలో ఏర్పాటు చేయబోతున్నారు. అరే ఏర్పాటు చేస్తున్నారని రాసుకోండి. అన్నామలై వెరీ వెరీ ఇంపార్టెంట్, పులుల సంరక్షణ కేంద్రము వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే సాధారణంగా దీన్ని ఏటిఆర్ అని పిలుస్తారు. అంటే అన్నామలై టైగర్ రిజర్వ్ అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. అయితే సాధారణంగా ఈ హార్న్ బిల్స్ అనేవి పశ్చిమ కనుమలలో మనకి భారతదేశాన్ని ఇలా మనం దక్షిణ భారతదేశాన్ని తీసుకుంటే ఇక్కడ గుజరాత్ నుంచి తమిళనాడు వరకు, ఇక్కడ కూడా సేమ్ ఒడిస్సా వెస్ట్ వెస్ట్ బెంగాల్ నుంచి ఇటువైపు మన తమిళనాడు వరకు కూడా ఇటు తూర్పు కనుమలు ఉంటే ఇటు పశ్చిమ కనుమలు అనేవి ఉంటాయి. ఈ పశ్చిమ కనుమలు లేదా వెస్ట్రన్ ఘాట్స్ అని పిలుస్తారు. పశ్చిమ కనుమలు లేదా వెస్ట్రన్ ఘాట్స్, వీటికే మరొక పేరు సహ్యాద్రులు అని పిలుస్తారు. ఈ పశ్చిమ కనుమలలో నాలుగు రకాలైనటువంటి హార్న్ బిల్స్ని ఐడెంటిఫై చేశారు లేదా గుర్తించారు. ఈ నాలుగు రకాలైనటువంటి ఈ హార్న్ బిల్ పక్షులని ఈ అన్నామలై పులుల సంరక్షణ కేంద్రంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయబోయే ఒక సంరక్షణ కేంద్రం ద్వారా సంరక్షిస్తారు. అందులో ఒకటోది ఏమిటంటే the great horn bill అనే ఒక రకం, the great horn bill. అలాగే రెండవ రకం ఏమిటంటే Malabar grey hornbill, Malabar grey hornbill అనేటువంటిది ఇంకొకటి. అలాగే మూడవది Malabar pied, Malabar pied hornbill అంటారు. Very very important, Malabar pied hornbill అనేది మూడో రకం. అలాగే నాలుగవ రకం ఇండియన్ గ్రే హార్న్బిల్ అని అంటారు. ఇండియన్ గ్రే హార్న్బిల్ అనేటువంటి ఈ నాలుగు రకాలైనటువంటి హార్న్బిల్స్ని కాపాడడంలో ఈ సంరక్షణ కేంద్రం దేశంలోనే తొలిసారిగా ఏర్పాటు చేయబోతుంది. కాబట్టి తమిళనాడులో అన్నామలై పులుల సంరక్షణ కేంద్రంలో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఇది, గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.